వేదికను అలంకరించిన పెద్దలకి మరియు తోటి స్వర్ణకార సభ్యులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ఈ యొక్క సమావేశం ఏమిటంటే దొంగ బంగారం కేసు. దొంగ బంగారం కేసులో చాలామంది సఫర్ అవుతున్నారు. కానీ దీన్ని ఏ విధంగా ఎవరు కూడా మనకు సక్రమంగా ఛేదించలేకపోతున్నారు. కాబట్టి దీన్ని ఇప్పటికైనా కూడా మన హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి కొండోజు నరసింహాచారి గారు దీని మీద మనకు మంచి అవగాహన కల్పించి ఇలాంటి దొంగ బంగారం కేసుల మీద ఎట్లా మనం ఏ విధంగా మనం ఛేదించాలి.
అలాగే మన జిల్లా నాయకులు ఒక బాధితులు కూడా శ్రీ కోటోజు రమేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
సభ వేదికను అలంకరించినటువంటి విశ్వకర్మ ఎండి కొండోజు నరసింహాచార్య అన్న గారికి మరియు ఇండియన్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, జిల్లా అధ్యక్షులు రమణ గారికి, వేదిక పైన అలంకరించిన పెద్దలందరికీ, అలాగే ఈ సమావేశానికి వచ్చినటువంటి నాతోటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఒక సబ్జెక్ట్ తీసుకున్నామంటే చాలా పెద్ద పెద్ద మేధావులందరూ మాట్లాడారు. ఇప్పుడు మనకు పోలీస్ వ్యవస్థనే ముఖ్య కారణం. దీనివల్ల ఎందరో జీవితాలు అధ్వాన పరిస్థితుల్లో ఉన్నాయి. వాళ్ళు చూపించిందంటేనే మనం తీసుకుపోయి లోపలేసి దొంగగా అధ్వానంగా హింసించిన రోజులు ఉన్నాయి. కాబట్టి మనకు ఇప్పుడు ఒక నరసింహాచార్య అన్నగారు ముందుకు వచ్చారు. ఆయన వెనకాల మన ఆయన బాటలో మనం నడుస్తుంటే మన సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి ఆశిస్తూ, అలాగే ఆయనకు ఫుల్ సపోర్ట్గా ఎప్పటికీ మేము ఉంటామని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాం.
శ్రీ దాసోజు పొట్టు శ్రీనివాస్ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారాలు. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, సోటి స్వర్ణకారులకు, తోటి స్వర్ణకారులందరికీ నమస్కారములు. విషయం 6 రోజుల నుంచి 1 వీక్ అవుతుంది షాపులు మూసేసి. మేము ఇది మూడోసారి మొన్న పోలీస్ స్టేషన్ వచ్చినాం సిద్దిపేట, నిన్న వచ్చి కూడా ఇక్కడ మీటింగ్ జరిపినాం. ఈరోజు అందరికి పిలుపునిచ్చి మీటింగ్ పెట్టి ఈ విషయాలు చెప్పాలని చెప్పి మా ఎండి కొండోజు నరసింహాచారి గారు వివరిస్తారు అన్ని విషయాలు. అని ఎప్పుడు షాపులు ఇంకా ఎన్ని రోజులు మూసివేసినా మన బతుకులు ఇంతే అవుతాయి. షాపులు తెరుచుకొని కూర్చుండి ఏ జీపు వచ్చినా ఒక జీపు ఒక దగ్గరికి వచ్చిందనుకో ఉన్న షాపులు మూసేసి మూయకుండా నలుగురు పోయకుండా ఉండాలి. ఒక చీమలు ఎట్లుంటాయి, ఒక జీపు ఒక వ్యక్తి దగ్గర పోయిందనుకో ఒక 100 మంది మనం జమ అయినామనుకో వారు రిటర్న్ వెళ్ళిపోతారు. ఎందుకంటే మనం కొనలేము, కొంటే భయం, కొనకపోతే భయం లేదు, భయపడిన అవసరం లేదు. ఇట్లా షాపులు మూసేస్తే మన జీవితాలు ఖరాబు, మన పిల్లలు అందరికీ మనం ఏం పెట్టలేము. ఇప్పటికే రేట్ ఎక్కువ అవుతుంది, మనకు బతుకులు చాలా అదైపోతున్నాయి. కాబట్టి ఎవరు భయపడకుండా షాపులు ఖుల్లా చేయాలి. ఓకే, అందరికీ.
స్వర్ణకార సంఘం ఉపాధ్యక్షులు శ్రీ గుండోజు రమేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఈరోజు మన బులియన్ మర్చెంట్ అసోసియేషన్ మరియు జిల్లా స్వర్ణకార సంఘం మరియు పట్టణ స్వర్ణకార సంఘ సభ్యులు అందరూ ఈ సమావేశానికి వచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, గత 4 రోజులుగా మన స్వర్ణకార వృత్తి మీద, బులియన్ మర్చెంట్ అసోసియేషన్ మీద జరుగుతున్న పోలీసు దాడుల గురించి హైదరాబాద్ నుండి Om Vishwakarma TV channel MD Kondoju Narasimhachari గారు మనల్ని మన ఈ కేసుల కోసం కానీ, మన సమస్యల కోసం కానీ, వీటి మీద, ఈ సమస్యల మీద మనకు ఒక అవగాహన రావడానికి కోసం వాటి మీద మన విషయాలు మాట్లాడాలని కోరుతూ ముగిస్తున్నాను.
దొంగ బంగారం కేసులో అన్యాయంగా బలయ్యేది మన బులియన్ వ్యాపారులు మరియు స్వర్ణకారులు అనే విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ పోలీసు వారు ఒక దొంగను తీసుకొని ఒక షాప్ వద్దకు వచ్చి దౌర్జన్యంగా ఒక షాప్ అతన్ని తీసుకెళ్ళి ఒక దొంగ కంటే అధ్వానంగా, దొంగకిచ్చే కనీసం మర్యాద కూడా ఇవ్వకుండా తీసుకెళ్ళి ఆయనపై నువ్వు ఇన్ని తులాలు కొన్నావు, అన్ని తులాలు కొన్నావు అని దొంగ చెప్పిందే కరెక్ట్ అని, దొంగ జెన్యూన్ అట, దొంగ జెన్యూన్, కానీ వ్యాపారి దొంగ. దొంగ జెన్యూన్ చూపిస్తాడ, వ్యాపారి ఒక దొంగలా వ్యవహరిస్తూ లేనిపోని ఆరోపణలు చేసి ఈ విధంగా దౌర్జన్యంగా వసూలు చేస్తున్నారు. కాబట్టి మనమందరం కూడా మన కొండోజు గారు చేస్తున్నటువంటి ఉద్యమానికి మనందరం కూడా వెన్నుదన్నుగా ఉండాలి, వారికి సపోర్ట్గా ఉండాలని కోరుకుంటూ.
ఓం శ్రీ గురుభ్యో నమః. సభాయ నమః. గాయత్రి విక్రమే నమః. మన మంచిర్యాల జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షులు, పెద్దలు అందరికీ కూడా మా యొక్క నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ మీడియా సమావేశం మనం పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాము ప్రతి సమస్య. నేనైతే 1987 నుండి చూస్తున్నా. ఎప్పుడూ మంచిర్యాలలో వినొచ్చే మాట ఏంటంటే, ఒక సంవత్సరానికి రెండు సార్లు వస్తూ ఉంటుంది. 4-5 రోజులు బందులు, దొంగ బంగారం కేసులు, దొంగ బంగారం కేసులు అని షాపులను బంద్ ఉంటాయి. అందులో భాగంగా కొనేది ఎవరు తెలియదు, అమ్మేటోళ్ళు ఎవరు తెలియదు. కానీ సమస్య మాత్రం అందరి మీద చూపెడతా ఉంటుంది. పనులే ఉండయి అందులో, పనులు ఉన్నా కూడా కొంతమందికే ఉంటాయి. పేద స్వర్ణకారులు ఉన్నారు, వాళ్ళకైతే వృత్తి నడవకుండా ఎలా నడుస్తుంది, ఎలా జీవనం కొనసాగిస్తారు అనేది కూడా ఆలోచన లేకుండా గవర్నమెంట్ కూడా, ప్రభుత్వం కూడా వారు ఆలోచించట్లేదు.
వాళ్ళ రికవరీలు, వాళ్ళ సమస్యలు వాళ్ళే. ఇప్పటి వరకు కూడా మనం చూస్తున్నాము. ఇది మన అదృష్టము, ఇది చివరిది కావాలి వాళ్ళని నేను కోరుతున్నాను. ఈ బులియన్ మర్చెంట్ ఆధ్వర్యంలో మరియు మన జిల్లా స్వర్ణకారం ఆధ్వర్యంలో ఇదే మీటింగు, ఇదే సమావేశము మన రాష్ట్ర స్థాయిలో కూడా కొనసాగాలి. కొనసాగి ఇదే విషయము రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ముందుకు పోవాలి. దీని విషయంలో ఏదైనా చట్టం మార్పు జరగాలి తప్పనిసరిగా. దాని కొరకు గాను మనకి మొట్టమొదటిసారి మీడియా సహకారం మనకు లభిస్తుంది. ఈ మీడియా సహకారాన్ని మనము వినియోగించుకోవాలి. అన్నగారు కూడా మన గురించి చాలా తపిస్తున్నారు, కొండోజు నరసింహాచార్య అన్నగారు. ముఖ్యంగా ఈ యొక్క సమావేశానికి వచ్చేసినటువంటి రాష్ట్ర కార్యదర్శి గారు ఎర్రోజు వేణుగోపాలాచారి గారు వేదికను అలంకరించాల్సి కోరుతున్నాము. ముఖ్యంగా ఈ యొక్క మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి కొండోజు నరసింహాచారి గారు, విశ్వకర్మ ఛానల్ ఎండి గారికి మేము ప్రత్యేకంగా నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారు మాకు వెనుక ఉండి నడిపించడమే కాదు, ఈ యొక్క సమస్యను, ఈ దొంగ బంగారం కేసు అనే సమస్యను ఏ విధంగా తొలగింపజేసుకోవచ్చు, ఇది ఉండకూడదు అంటే ఏం చేయాలో దాని గురించి సమాలోచన చేసి దానికి గాను ముందుకు తీసుకెళ్ళి అది చలో హైదరాబాద్ కార్యక్రమం పెడతారా, ఏ విధంగా మాకు మోటివేట్ చేస్తే మేము ఆ విధంగా మేము సహకరిస్తామని మా మంచిర్యాల జిల్లా స్వర్ణకార సంఘం తరపున మరియు మా బులియన్ తరపున కూడా మేము తెలియజేస్తున్నాము.
శ్రీ ఎర్రోజు వేణుగోపాలాచారి గారు మాట్లాడాల్సిందిగా కూర్చున్నాను.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన స్వర్ణకార సోదరులందరూ మరియు బులియన్ మర్చెంట్ అసోసియేషన్ సభ్యులందరికీ మరియు వేదిక మీద అలంకరించిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాము. కాకపోతే ఈ వారం నుంచి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది మంచిర్యాల పట్టణంలో. ఎవరు వస్తారో ఎవరు పోతారో తెలుస్తలేదు. ఈ బంగారం కేసు ఏందో ఏం అర్థమైతే లేదు. కాబట్టి మనం అందరం ఒక యూనిట్గా ఉంటేనే ఈ కార్యక్రమం ముందుకు సాగుతుంది. ఇలా సంఘాలు కానీ వ్యక్తిగతంగా ఎవరెవరు ఎవరి మీద ఎవరు అనుకోని సరే వానికి పడ్డది నాకేం సంతోషం, వీనికి పడ్డది నాకేం సంతోషం కాకుండా మనం అందరం కలిసికట్టుగా ఎదుర్కొన్నప్పుడే ఈ కార్యక్రమం పోతుంది. మనం కూడా ముందు ముందు పనులు చేసుకునే ఛాన్స్ ఉంటుంది. ఇది చెప్పుకుంటానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. షాపులు ఎందుకు మందు పెట్టిరా అంటే కూడా చెప్తాను కూడా చాలా ఇబ్బంది ఉంది. ఎందుకు పెట్టిరా అంటే ఏం చెప్పలేకపోతున్నాం. ఓలేమంటే రేటు పెరిగింది కాబట్టి తగ్గింది అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ బంగారం కేసు అని చెప్తానికి ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఇప్పటికైనా దయచేసి మనం అందరం ఒక సంఘంగా ఏర్పడి ప్రతి ఒక్కరు కార్యక్రమాలకు ఏదైనా కార్యక్రమం మన సంఘం తరఫున కార్యక్రమాలు చేస్తానికి చాలామంది వెనుకబడతారు. ఏదైనా కార్యక్రమం చేద్దామంటే ఎవరు మన దాంట్లో కూడా ఆర్థికంగా ఉన్నోళ్ళు కూడా ముందుకు రావట్లేదు. సరే ఏదన్నా మన పిల్లగాళ్ళు కానీ ఎవరైనా ప్రోగ్రామ్స్ కానీ చేద్దామంటే మనం తలా కొంత వేసుకునే కార్యక్రమం చేస్తే ప్రజల్లో కూడా గుర్తింపు వస్తుంది.
బయట కూడా మనం ఫోకస్ అవుతాం. ఆ కార్యక్రమం మనం చేయట్లేదు. ఎవరి మందం వాళ్ళే ఉంటాను. ఏదో బ్లడ్ ప్రోగ్రామ్స్ లేకుంటే చిల్లలు ఇప్పుడు ఇంటర్మీడియట్ రిజల్ట్ వచ్చినాయి, దాంట్లో ఏమైనా వ్యక్తిగతంగా పిల్లలు ఏమైనా ర్యాంక్ వచ్చిన పిల్లలు సన్మానం చేసుడు, లేకుంటే మన దాంట్లో ఏమైనా ఉన్నతమైన స్థానంలో ఉన్న వాళ్ళు గౌరవించుడు, అవన్నీ ఒక ప్రోగ్రామ్ చేసుకుంటే నెలకోటి చేసుకుంటే ఏంటంటే ఇది మీడియా లోపల దృష్టికి వెళ్తుంది. దృష్టికి వెళ్ళినప్పుడు ఏంటంటే మనం కూడా 10 మందిని కనిపిస్తాం. కనిపించినప్పుడు ఏంటంటే ఆ ఫలానా వ్యక్తి మన దగ్గరకు లీడర్లు నాయకులు వస్తారు. కాకపోతే మన దగ్గరకు ఎవరు రావట్లేదు. మనం ఏంటంటే బావిల కప్పలు లెక్క బతుకుతున్నాం కానీ ఒక బయట ఉన్న మామూలు వ్యక్తులకు బతకలేము. మామూలు చాకర సంఘం కానీ, కుమ్మర సంఘం కానీ, ముదిరాజ సంఘం కానీ, ఏ ఎస్సీ సంఘం కానీ వాళ్ళు గౌరవంగా ఏంటంటే బయటకు వెళ్తే ఫలానా ఫలానా ఏర్పడుతుంది. మనం ఉండి కూడా ఏం ఏర్పడుతుంది. మన జనాభా ఉన్నది, మనం అందరికీ తెలుసు, కానీ ఏ రకంగా కూడా మన అవకాశం రావట్లేదు. కాబట్టి ఇకైనా సంఘ పెద్దలు కానీ, ఆ సమాజంలో ఉన్న కొంచెం ఆర్థికంగా ఉన్న పెద్ద మనుషులు కానీ ముందుకు వచ్చి అన్నదాన కార్యక్రమాలు అసలు కార్యక్రమాలు చేస్తే మన ప్రతి ఒక్కరు కూడా తన వంతు సహాయం చేస్తారని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని తీసుకువచ్చినందుకు చాలా సంతోషిస్తూ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు.
మరింత మన సమస్యలు సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం కూడా రమ్మన్న వెంటనే రావాలి మీటింగ్లకు. సమస్యల మీద మన సాధక బాధకాలు ఇలాంటి టైంలో చెప్పుకోవాలి. చెప్పినట్టు ఏంటంటే వారికి కూడా అవగాహన.
మంచిర్యాల జిల్లా స్వర్ణకార సోదరులకు, పెద్దలకు, గౌరవనీయులకు, మన వేదిక మీద ఉన్న పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ విషయం మాకు కొద్దిగా తెలిసినంత మాత్రంలో ఈ కొండోజు నరసింహాచారి గారు మా సత్యం ఉపాధ్యక్షునికి ఫోన్ చేసిండు, నాకు ఫోన్ చేస్తే రాత్రి 4:30 లేచి తయారయ్యి ఇక్కడికి బయలుదేరినాము. కానీ ఒక విషయం ఏంటంటే, ఈ దొంగ బంగారం కేసులో షాపులు బంద్ చేసుకొని కూర్చుంటే వాళ్ళకు మనం భయపడ్డవుతుంది. తప్పు చేసినారు అనేది ఒక నిరూపణ వాళ్ళకు మనం చూపించినట్టు అవుతుంది. షాపులు తీసుకొని అందరూ బజార్లో పనిచేసుకుంటూ ఉండాలి. ఎవరైనా పోలీస్ జీపు వచ్చిందంటే అందరూ కలిసి షాపులు తీసి ఆ జీపుకి ఎదురు కూర్చోవాలి, ధర్నా చేయాలి, తొక్కించుకొని పొమ్మని చెప్పాలి. తొక్కిస్తే ఒకటే చనిపోతాడు, అందరూ చనిపోరుగా. చనిపోయేంత ధైర్యంగా వాడు తొక్కేయలేడు. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. మనం భయపడితే వాడు ఇంకా ఎక్కువ భయపడిస్తాడు. మనమందరం ఏకమైతే పోలీసు కూడా భయపడతాడు. అది గుర్తుపెట్టుకొని మీరు ఖచ్చితంగా అందరూ కలిసి ఈ కొండోజు నరసింహాచారి సత్యం గారు మేమందరం పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మీరందరూ ఓపెన్ చేసుకొని పోలీసులకు వ్యతిరేకంగా కూడా ఉండినప్పుడే మనము మన స్వర్ణకారులు జీవితాంతం కష్టపడ్డ ఫలితాలు మొత్తం దక్కుతాయి. కానీ వాళ్ళకు భయపడ్డంత కాలం మనం దాసోహం అవుతామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
రావచ్చు, ఇంకొకరు రావచ్చు. అప్పుడు వారు కూడా అలాగే ఉంటారు. మీరు బంద్ పెడితే వాళ్ళు బంద్ పెడతారు. నాకు బంద్ పెట్టిన వాళ్ళు నేను బంద్ పెట్టాలనే ఈ అభిప్రాయం ఉండకుండా ప్రతి ఒక్క సభ్యుడు ఒక 100 మంది ఉంటే ఒక మందికి ఉంటే 99 మంది పక్కన నిలబడాలి. అప్పుడు ఎవరైనా కూడా ఎందుకు అక్రమ కేసులు ఎందుకు పడతాయి? పడవు. నా దుకాణం బంద్ ఉంటే ఇంకో దుకాణం చాలు ఉంటే వీళ్ళ వీళ్ళకి ఐకమత్యం లేదు, మనం ఏం చేసుకున్నా నడుస్తుంది అన్నట్టు పోలీసుకు ఒకటి అహంభావం ఏర్పడ్డది. వాళ్ళు అధికారం చూపిస్తున్నారు. మనం ఎన్ని చెప్పినా ఈ డబ్బులు అవి కావు సార్, ఇవి కావు సార్ అంటే, "ఏ, ఇవి కావు అయ్యా, ఉండండి, ఇవి ఉండండి, ఆ డబ్బులు ఇంకో కేసు అవి మా ముంగటనే దొరికిన పైసలు, దొంగకు మేము ఇచ్చిన పైసలు వాని పర్సులు దొరికినాయి సార్. వాడు ఎన్ని పైసలు ఖర్చు పెట్టిండో ఆ పైసలు నేను భరిస్తా. 3,50,000 ఇస్తే 90,000 ఖర్చు పెట్టుకున్నాడు వాడు. ఆ 90,000 నేను భరిస్తాను సార్ అంటే ఆ డబ్బులు మీ కావు. మనం ఏమంటాం? ఏమనలేదు. గత్యంతరం లేకుండా మన స్వర్ణకారుడు తెచ్చిండు కాబట్టి తీసుకున్నందుకు, మన బీద స్వర్ణుడు కాబట్టి మేము ఒప్పుకున్నాం. నేను తప్పించుకుంటే మా ఇంకో బీద స్వర్ణకారుడు పడుతుంది, అతని దగ్గర ఏం లేదు. ఏదో మన మీద కడదాం, ఇప్పుడు మళ్ళీ రేపు ఎల్లుండి అతని దగ్గర వెళ్ళినప్పుడు తీసుకుందాము అనే సహృదయ భావంతో అది చేయడం జరిగింది. అలాగే మనం అందరం స్పందించి ఈ అక్రమ దొంగ బంగారం కేసు లేకుండా చేసేందుకు మనకు ఒక ఆశాకిరణం లాగా శ్రీ కొండోజు నరసింహాచారి గారు ప్రతినబూనిండు. అలనాడు భగీరథుడు నీటి గురించి ఎలా తపస్సు చేసిండో ఈ రోజు కొండ నరసింహాచారి గారు అలా చేస్తుండని నా భావన. దీనికి అతనికి సర్వదా సర్వదా అతనికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను మనము. ఎందుకంటే ఎంతోమంది ఉంటారు, ధైర్యము అందరి లోపల ఉండదు, ఏ ఒకళ్ళు ఇద్దరు లోపల ఉంటుంది. ఆ 100 మంది ధైర్యము ఒక కొండోజు నరసింహాచార్య దగ్గర ఉన్నది. అతన్ని మనము ఉపయోగించుకుంటూ, అతనికి మనము చేయూతనిస్తూ, అతను చెప్పిన మార్గంలో మనము నడుచుకుంటూ ముందు ముందు మన తరాలకు ఈ దొంగ బంగారం కేసు లేకుండా చేయాలని, ప్రతి స్వర్ణకారుడు నిర్భయంగా దుకాణంలో కూర్చొని పని చేసుకునే విధంగా మనము బతకాలని నా ఆశ, నేను ఆశిస్తున్నాను. నా మాటలు ఏమన్నా ఎక్కువైతే క్షమించండి. నమస్కారం.
పోరాటం చేస్తే ఏమవుతుంది? అయితే ఒక కేసు అయింది.